ఓం సాయిరామ్. షిరిడి సాయిబాబా సత్సంగ్కి స్వాగతం. బాబా తన ప్రియ భక్తుడు, అత్యంత సన్నిహిత భక్తుడైనటువంటి తాత్యాకోట పాటిల్ను మరణం నుండి తప్పించడానికి తన శరీరాన్ని త్యాగం చేసి మహాసమాధి చెందారా అన్న విషయాన్ని మనం ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. నిజంగానే బాబా ఇలా చేశారా అని చాలామందికి సందేహం ఉంది. నాకు కూడా ఈ సందేహం ఉండేది. మనం శ్రీ సాయి సచ్చరిత్రను చూస్తే 42వ అధ్యాయంలో బాబావారి మహాసమాధి పొందే సమయంలో బాబావారి మసీదులో జరిగిన విషయాలను తెలియజేయటం చూస్తాం. బాబా తన జీవితాన్ని తాత్యా కోసం మార్పిడి చేసుకొని ఉండవచ్చునని మాత్రమే తెలియజేస్తుంది. కానీ బాబా తాత్యా కోసమే తన జీవితాన్ని త్యాగం చేశారనే విషయాన్ని ఖచ్చితంగా తెలియజేయలేదు. ఈ దైవిక చర్య వెనుక ఉన్న నిజమైన కారణం బాబాకే తెలుసు, మన మానవ అవగాహనకు మించినది అని తెలియజేయబడింది. అయితే శ్రీమతి పవని నిర్మల ప్రభావతి గారు రచించినటువంటి శ్రీ షిరిడి సాయినాథ్ భాగవతం చదువుతున్నప్పుడు వారు ఈ విషయంలోని సత్యాన్ని చాలా చక్కగా వివరంగా 21వ అధ్యాయంలో తెలియజేశారు. మహాసమాధి చెందేందుకు వీరు తెలియజేసిన సత్యాన్ని ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఒక సమయంలో బాబా భక్తుడైనటువంటి రామచంద్ర పాటిల్ తీవ్ర అనారోగ్యానికి గురవుతాడు. రకరకాల మందులు వాడతాడు, కానీ ఏ మందులు పనిచేయవు. తనకు అంత్యకాలం దగ్గర పడింది అని తను ఇహ బతకను అని అనుకొని బాబాను తను మరణం పొందే రోజేదో చెప్పమని ప్రార్థిస్తూ ఉంటాడు. ఒకరోజు రాత్రి బాబా అతనికి అతని మంచం దగ్గర నుంచున్నట్టుగా కనిపిస్తారు. రామచంద్ర పాటిల్ బాబా పాదాలు పట్టుకొని, బాబా, నేను అన్ని ఆశలను కోల్పోయాను, నేను ఎప్పుడు చనిపోతానో దయచేసి చెప్పండి బాబా అని ప్రార్థిస్తాడు. బాబా అత్యంత కరుణతో అతనితో అంటారు, భయపడకు, నీ మరణం రద్దు చేయబడింది, నువ్వు త్వరలోనే కోలుకుంటావు. కానీ తాతయ్య గురించి నేను ఆందోళన పడుతున్నాను అని అంటారు బాబా. 1918వ సంవత్సరం విజయదశమి నాడు తాతయ్య తన శరీరాన్ని వదిలి వెళ్తాడు అని చెప్తారు బాబా. ఈ విషయాన్ని ఎవరికీ చెప్పొద్దు అని అంటారు. తాతయ్యకి కూడా చెప్పకు, ఎందుకంటే అతను భయపడతాడు అని అంటారు బాబా. బాబా చెప్పినట్టుగానే రామచంద్ర పాటిల్ కోలుకుంటాడు. కానీ తాతయ్య గురించి బాబా తెలిపిన మాటలకు అతను భయపడుతూ ఉంటాడు. ఈ విషయాన్ని అతను ఇంకొక వ్యక్తికే, బాలాశిల్పికే చెప్తాడు. బాబా ఇంకెవరికీ చెప్పొద్దన్నారని కూడా చెప్తాడు. కాలం గడుస్తున్న కొద్దీ వీరిద్దరూ ప్రతి క్షణం ఆందోళనతో గడుపుతూ ఉంటారు. చివరికి 1918వ సంవత్సరం రానే వస్తుంది. దసరా దగ్గర అవుతున్న కొద్దీ తాతయ్య తీవ్ర అనారోగ్యానికి గురవుతాడు, మంచం పడతాడు. బాబా కూడా జ్వరంతో బాధపడుతూ ఉంటారు. రోజు రోజుకి తాతయ్య పరిస్థితి విషమిస్తుంది. అయినప్పటికీ అతను అనుక్షణం బాబాను తలుచుకుంటూనే ఉంటాడు. విజయదశమి ఉదయం తాతయ్య నాడి మందగిస్తుంది. అతను బాధ తట్టుకోలేక చాలా పెద్దగా బాబా నన్ను కాపాడవా అని పెద్దగా అరుస్తాడు. అక్కడ ఉన్న వారందరూ తాతయ్య ఏదో ఒక నిమిషంలో మరణిస్తాడని అనుకుంటారు.
కానీ ఎవరూ ఊహించనటువంటి ఒక అద్భుతం జరుగుతుంది. ఉన్నట్టుండి తాత్యా కోలుకుంటాడు, లేచి కూర్చుంటాడు. అతనికి బదులుగా బాబా తన భౌతిక శరీరాన్ని విడిచిపెడతారు, మహాసమాధి చెందుతారు. అక్కడి వారందరూ బాబా తాత్యా కోసం తన ప్రాణాన్ని అర్పించారని అనుకోసాగారు. బాబా ఎందుకు ఇలా చేశారు అన్న విషయంలోని సత్యాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఈ విషయాన్ని శ్రీ షిరిడి సాయినాథ్ భాగవతంలోని 21వ అధ్యాయం నుండి తెలుసుకుందాం. బాబా చెప్పిన నిర్ణీత సమయం దగ్గరవుతున్న కొద్దీ తాత్యా అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోతూ ఉంటాడు. మంచంపై నుండి కదలలేకపోతూ ఉంటాడు. బాబా చెప్పిన మాటలు నిజమైతాయేమోనని పాటిల్ ఇంకా షింపి చాలా భయపడిపోతూ ఉంటారు. తాత్యాను రక్షించమని బాబాను ప్రార్థిస్తూ ఉంటారు. రామచంద్ర పాటిల్కు మనసు చాలా కలవరపెడుతూ ఉంటుంది. తన ఇంటికి వెళ్ళబోతూ శ్యామా ఇంటికి వెళ్ళి శ్యామాతో అంటాడు, శ్యామా, నా మనసులో ఒక మాట ఉంది. ఆ విషయం నీకు చెప్పందే నాకు మనశ్శాంతి ఉండదు. కానీ బాబా ఈ విషయాన్ని ఎవరికీ చెప్పొద్దని అన్నారు అని జంకుతూ అంటాడు. అప్పుడు శ్యామ అంటాడు, నేను బాబాకు సన్నిహిత భక్తుణ్ణి, చెప్పు, నేను ఎవరితోనూ చెప్పను అని రామచంద్ర పాటిల్కు హామీ ఇస్తాడు. అప్పుడు రామచంద్ర పాటిల్ విజయదశమి నాడు తాత్యా మరణం సంభవిస్తుందన్న విషయాన్ని బాబా చెప్పిన సంగతి తెలియజేస్తాడు. ఇక్కడ తాత్యా స్పృహలో లేనప్పటికీ మధ్య మధ్య బాబా బాబా అని గొణుగుతూనే ఉంటాడు. వాడా అలంకరణలు ప్రారంభమైనాయి అని తెలుసుకున్న అతను, నేను త్వరలో కోలుకుంటాను, నేనే స్వయంగా బూటీవాడాకు బాబాను తీసుకెళ్తాను అని అంటూ ఉంటాడు తాత్యా. కానీ అతని పరిస్థితి ఏమీ మెరుగుపడదు. శ్యామా బాబాతో అంటాడు, తాత్యా అన్నాడు, ఇన్నేళ్లకు బాబానే తనంత తానుగా ప్రోత్సహిస్తున్నారు ఈ బూటీవాడా ఉత్సవాన్ని. అదెంత వైభవంగా జరుగుతుందో. ఈ వెధవ జబ్బు నన్నేం చేస్తుంది, 4 రోజుల్లో తగ్గిపోతుంది. నేనే నా బాబాను స్వయంగా బూటీవాడాలోనికి నడిపించుకుంటూ తీసుకువెళ్తాను. ఆ అవకాశం నేను మరెవ్వరికీ ఇవ్వను అని అంటాడు తాత్యా. శ్యామా బాబాతో అంటాడు, అతని ఆరోగ్యం ఏమీ బాగుపడలేదు బాబా, మంచంలో నుండి కదలలేకుండా మగతగా పడి ఉన్నాడు బాబా. మీకు 5-6 సార్లు విన్నవించుకున్నాం బాబా, తాత్యా పరిస్థితి మీరు పట్టించుకోవటం లేదు బాబా అని అంటాడు శ్యామ. అప్పుడు బాబా చాలా కోపంతో, ఒరే శ్యామ, నేను తాత్యాను పట్టించుకోవట్లేదని అనుకుంటున్నావా? నేను పట్టించుకోకపోతే నువ్వు పట్టించుకుంటావా అని అంటారు బాబా. వెంటనే రామచంద్ర పాటిల్ కూడా బాబాకు తన భయాన్ని వ్యక్తపరుస్తాడు. అప్పుడు బాబా అతనికి ధైర్యం ఇస్తూ అంటారు, బాధపడకు, తాత్యాకు ఏమీ జరగదు. అతను నా దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి నన్ను బూటీవాడాకు తీసుకువెళ్తాడు అని చెప్పి వీళ్ళను కూడా వెళ్ళి భోజనం చేసి రమ్మని చెప్తారు బాబా.
అయితే వీళ్ళు తమ తమ ఇళ్లకు తినడానికి వెళ్లకుండా తాత్యా ఎలా ఉన్నాడో చూడ్డానికి తాత్యా ఇంటికి వెళ్తారు. బాబా ఇంకా కూడా ఏమీ చేయలేదేమా అని శ్యామ అనుకుంటూ ఉంటాడు. శ్యామాకు ఒకసారి బాబా తనకు చెప్పిన మాటలు గుర్తొస్తాయి. బాబా అంటారు, నేను ఈ గ్రామం వచ్చినప్పటి నుండి తాత్యా తల్లి బాయిజామా నాకు భోజనం పెట్టింది. నేను ఎంత దూరాన ఉన్నా, అడవుల్లో ఉన్నా, ఎంత దూరమైనా తనకు కాళ్లకు ముళ్ళు గుచ్చుకుంటున్నా సరే లెక్క చేయకుండా నాకు తినిపించేది. చాలామంది పిచ్చివాడు, పిచ్చి ఫకీరు అని హేళన చేస్తున్న సమయంలో కూడా నన్ను అత్యంత ప్రేమతో తన సొంత కొడుకులా చూసుకుంది బాయిజామ. తన ఇంటి లోపలికి ఆహ్వానించి మరీ వేడివేడిగా భోజనం వండి నాకు పెట్టేది. తాత్యా తమకు లేకలేక కలిగిన సంతానమని, తమ వృద్ధాప్యంలో పుట్టాడని, తను లేకపోయినా తాత్యా బాధ్యతను బాబానే చూసుకోవాలని బాయిజామ అంటూ ఉండేవారని బాబా శ్యామాతో అంటారు ఒకసారి. అప్పుడు బాబా బాయిజామాకు ఇలా వాగ్దానం చేస్తారు, నా ప్రాణాన్ని పణంగా పెట్టైనా తాత్యాను ఎప్పుడూ కాపాడతాను, రక్షిస్తాను అని అంటారు బాబా. తాత్యా తల్లిదండ్రులు మరణించిన తర్వాత బాబా అతని పూర్తి బాధ్యతను స్వీకరిస్తారు. ఈ విషయాలన్నీ శ్యామాకు గుర్తొస్తాయి. ఇంతలో ఉన్నట్టుండి తాత్యా పెద్దగా అరుస్తాడు, బాబా ఎందుకు ఆలస్యం చేస్తున్నావు, నన్ను రక్షించు బాబా అని అరుస్తాడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ అతను చనిపోతున్నాడని అనుకుంటారు. వెంటనే అక్కడ ఒక అద్భుతం జరుగుతుంది. ఉన్నట్టుండి ఆ గది మొత్తం పెద్ద కాంతితో నిండిపోతుంది. ఎవరూ ఏమీ చూడలేకపోతారు. ఒకళ్ళకొకళ్ళు కూడా కనబడనంత పెద్ద ప్రకాశవంతమైన వెలుగు. పెద్ద గాలి వీస్తుంది. ఒక పెద్ద నల్లని నీడ ఆకారం కిటికీలో నుండి బయటకి దూసుకు వెళ్తుంది, ఏదో ఒక దైవిక శక్తి తరిమి కొట్టినట్టుగా. ఆ సమయంలో తాత్యా తన శరీరాన్ని బాబా వచ్చి తన చేతులతో నిమిరినట్టుగా అనిపిస్తుంది. మెల్లమెల్లగా వెలుతురు తగ్గుతూ వస్తుంది. తాత్యా కళ్ళు తెరిచి లేచి కూర్చుంటాడు. అంటాడు, బాబా మీరు వచ్చారు, నా బాధలన్నిటినీ తొలగించారు, నేను ఇప్పుడు పూర్తిగా నయమయ్యాను బాబా అని అంటాడు. అక్కడ ఉన్న వాళ్ళు తాత్యాను అప్పుడే లేవద్దు, విశ్రాంతి తీసుకోమని చెప్తారు. అప్పుడు తాత్యా అంటాడు, నేను ఇప్పుడు పూర్తిగా కోలుకున్నాను, అసలు ఏం జరిగిందంటే అని చెప్పడం మొదలు పెడతాడు. ఒక నల్లని ఆకారం నాపై దాడి చేసింది. అప్పుడు నేను బాబాను పిలిచాను. బాబా తన సట్కాతో దాన్ని గట్టిగా కొట్టి తరిమేశారు. నన్ను త్వరగా లేచి తయారై తనని బూటీవాడకు తీసుకువెళ్ళడానికి సిద్ధంగా ఉండమని చెప్పారు. అంతే. ఈ విషయాన్ని తెలియజేస్తూ తాత్యా లేచి నుంచుంటాడు. పూర్తిగా కోలుకుంటాడు. బాబావారి ఈ అద్భుత లీలను చూసి రామచంద్ర పాటిల్, శ్యామ ఆశ్చర్యపోతారు. బాబాను కృతజ్ఞతతో నమస్కరించుకుంటారు. వాళ్ళు తాత్యాను కొంత విశ్రాంతి తీసుకోమని చెప్పినప్పటికీ అతను వినడు. నేను స్నానం చేసి తినేస్తాను, ముగ్గురం కలిసి బాబా వద్దకు వెళ్దాము అని అంటూ లేచి తన పనులు చేసుకునేందుకు వెళ్తాడు తాత్యా. మసీదులో బాబా అప్పటికే చాలామంది భక్తులను భోజనం చేసి రమ్మని పంపించేసి లక్ష్మీబాయి షిండేకు నవవిధా భక్తిని సూచించే 9 నాణాలను ఇచ్చి మహల్సాపతితో అంటారు, తాత్యా ఇప్పుడు పూర్తిగా కోలుకున్నాడు. నేను అతని అనారోగ్యాన్ని తొలగించాను.
అతను ఇప్పుడు ఇక్కడికి వస్తాడు అని అంటారు బాబా. తర్వాత కొద్దిసేపటికి అంటే 1918వ సంవత్సరం విజయదశమి నాడు మధ్యాహ్నం 2:30 బాబా తన భౌతిక దేహాన్ని విడిచిపెట్టి మహాసమాధి పొందుతారు. ఈ సంఘటనను బట్టి బాబా తాత్యా ప్రాణాన్ని కాపాడడానికి తన ప్రాణాన్ని త్యాగం చేశారని తెలుస్తోంది. బాబా వారి అపార కరుణ, తాత్యా తల్లి బాయిజామాకు బాబా ఇచ్చిన వాగ్దానం కారణంగా తాత్యా మరో 27 సంవత్సరాలు సంతోషకరమైన ఆరోగ్యవంతమైన జీవితాన్ని జీవిస్తారు. వచ్చే ఎపిసోడ్లో బాబా వారి మరికొన్ని దైవిక లీలలను తెలుసుకుందాం. ఓం సాయిరామ్.